Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా అమ్మ Dmartలో తీసుకుంది ప్రొడక్ట్స్ అని చెప్పాను కదండి. ఏమేమి తీసుకుంది ఏంటి అనేది నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఈ రూట్ ఏంటంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, సో వాళ్ళ ఇల్లు అంట వెళ్ళే దారిలో ఉంది కదా అని చెప్పారని వీడియో తీసుకున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ సందులోకి అయితే వెళ్ళాలంట లోపలికి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ది వచ్చేసరికి 99 రూపీస్లో 6 బాక్సెస్ అయితే ఇచ్చారు. చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆవాలు కానీ యాలకులు కానీ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాము. ప్లాస్టిక్ చాలా బాగుంది, గట్టిగా ఉంది. చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా వేసుకోవడానికి యూజ్ అవుతుంది కదండి, సో అందుకని తీసుకుందమ్మా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కిచెన్ స్టోరేజ్ బాక్సెస్ అండి. కందిపప్పు, పంచదార ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి అని చెప్పని బాక్సెస్ తీసుకుంది. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 69 రూపాయలు పడింది. దాంట్లోనే స్పూన్ కూడా ఇచ్చారు మనకి. ప్లాస్టిక్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ Dmartలోనే ప్రిఫర్ చేస్తానండి ఈ బాక్సెస్ తీసుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ ప్లాస్టిక్ చాలా బాగుంటుంది, గట్టి ప్లాస్టిక్ ఉందన్నమాట. సో 90 రూపీస్ది 69 రూపీస్కి అయితే ఇస్తున్నారు Dmartలో. ఇవి ఒక అర డజన్ తీసుకున్నాము. మనం ఏమన్నా వేసుకుంటే అందులో పప్పులు మనకి బయట కనిపిస్తూ ఉంటాయి, అలా కనిపిస్తే మనం ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. సో ఇవి ఒక అర డజన్ అయితే తీసుకున్నాం మేము. నెక్స్ట్ వచ్చి ఇందులోనే కొంచెం చిన్న సైజ్ అనమాట, ఒక హాఫ్ కేజీ వరకు పడుతుంది. దీంట్లో కూడా సేమ్ స్పూన్ అది ఇస్తారు. ఇది 39 రూపీస్కే వచ్చిందండి, 50 రూపీస్ది కాస్త 39 రూపీస్కి వచ్చింది. సేమ్ ఇది ఒకటే, కాకపోతే దీనికన్నా చిన్న సైజ్ అనమాట ఇది. చక్కగా మనం ఏం వేసుకున్నా ఈజీగా తీసుకోవడానికి ఆ స్పూన్ కూడా ఉంది. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి, మెరూన్ అను ఈ కలరు. ఇది బాగుంది కదా అని ఇది తీసుకున్నాము. సో వీటి కాంబినేషన్ కానీ ఫస్ట్ మీకు చూపించిన చిన్న ఇవి ఉన్నాయి చూసారా, ఇవి తీసుకున్నాము. కలర్కి కొంచెం దగ్గరగా మ్యాచ్ అవుతుందిలే అని చెప్పి నేను తీసుకున్నాము.
ఇదండి. సరే, నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి ఇది 4 పీసెస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి 99 రూపీస్. చాలా తక్కువకైతే వచ్చిందని నేను చెప్తాను, ఎందుకంటే బాక్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి, మూత కూడా చాలా స్టిఫ్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నేను ఆల్రెడీ తీసుకున్నాను, ఇది అమ్మకి అందుకే ప్రిఫర్ చేశాను ఇది తీసుకోమని. ఇది మొత్తం వచ్చేసరికి 172 రూపీస్ది 99కే ఇస్తున్నారు. నేను వాడుతున్నాను కాబట్టి అమ్మని తీసుకోమన్నా. చాలా బాగుంది ఈ ఐటెం వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి. ఈ మోడల్ నచ్చింది అమ్మకి, సో ఇవి తీసుకుంది. ఒక కలర్ వచ్చి 2 బాటిల్స్ తీసుకుంది. ఆ బ్రౌన్ 2 తీసుకుంది, బ్లూ 2, గ్రీన్ 2. ఇవే ఉన్నాయండి అక్కడ కలర్స్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ బాటిల్ వచ్చేసరికి 49 రూపీస్కి వచ్చింది. చాలా గట్టిగా ఉందన్నమాట బాటిల్ కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి బాస్కెట్ అండి, ఫ్లవర్ బాస్కెట్. మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని ఫ్రూట్స్ అవి పెట్టుకోవచ్చు, లేకపోతే పూజ చేసుకునేటప్పుడు దేవుడికి మనం దాంట్లో ఫ్లవర్స్ అవి పెట్టుకోవచ్చు. దేనికైనా యూజ్ అవుతుంది. 2 కలర్స్ అయితే ఉన్నాయి, బ్లాక్ అను గోల్డ్ కలర్. ఈ కలర్ బాగుందని ఈ కలర్ తీసుకున్నాము. ఇది వచ్చి 149 పడింది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి రూమ్ స్ప్రే అండి. 1+1 ఆఫర్లో ఉందని తీసుకున్నాం, జాస్మిన్ ఫ్లేవరు. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, సో ఆ బాటిల్ తీసుకున్నాము. లిక్విడ్ సపరేట్గా తీసుకున్నాం అనమాట. ఇదేమో బ్రష్లు అవి వేసుకోవడానికి స్టాండ్ కావాలంటే స్టాండ్ తీసుకుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ట్రే. ఈ ట్రే చాలా బాగుందండి అసలు. ఇందులో 2 కలర్స్ వచ్చాయి, ఇది అను వైట్ కలర్ వచ్చింది. వైట్ కాదండి అది క్రీమ్ కలరు. రెండు బాగున్నాయి. అమ్మేమో ఈ కలర్ సెలెక్ట్ చేసుకుంది. ఇది ఒక్కొక్కటి 99 పడింది. సో ఇది ఒక బాస్కెట్ అనమాట. ఇది కొంచెం లోతు ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసరికి 149 పడింది అనమాట. సో ఈ మూడు అయితే తీసుకుందమ్మ. మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టండి, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఐటమ్ వచ్చేసరికి చూపించాను కదండి నేను Dmartలో తీసుకున్న ప్రొడక్ట్స్ అని చెప్పానని, అది ఈ ఐటమ్ అనమాట అది. తర్వాత ఈ స్పూన్స్ చాలా బాగున్నాయండి, ఫైబర్ అనమాట. ఒక్కొక్కటి 12 రూపీస్ పడింది. అందులోనే 6-7 కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ బాగున్నాయని ఇవి తీసుకుంది. క్వాలిటీ చాలా బాగుందండి స్పూన్స్ అయితే. ఇంకొకటి స్కై బ్లూ కలర్, ఇంకొకటి మెరూన్ అనుకుంటా సంథింగ్ బాగున్నాయి. అవి రెండు కూడా బాగున్నాయి, కాకపోతే ఇవి 4 బాగా నచ్చాయని ఇవి తీసుకుంది. సో ఈ నెక్స్ట్ వచ్చేసి పార్టీషన్ బాక్స్ అనమాట. ఇది 99 రూపీస్. అమ్మకి కావాలి అని కొనుక్కుంది.
110 రూపీస్ది 99 రూపీస్కి అయితే వచ్చింది ఇది. తర్వాత ఐటమ్ వచ్చేసరికి సోప్ బాక్స్. ఇది వచ్చి 35 రూపీస్ పడింది. ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుందండి, అందుకని తీసుకున్నాము. ఫస్ట్ మూత పెట్టడానికి ఎంత ట్రై చేస్తున్నా రావట్లేదు. ఏమన్నా డ్యామేజ్ ప్రోడక్ట్ తెచ్చుకున్నామా ఏంటా అనిపించింది. చాలా ట్రై చేసాం, తర్వాత లాస్ట్లో పట్టిందనమాట. ఆ వీడియో క్లిప్ నేను యాడ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసరికి టవల్స్ అండి. నేను చూపించాను కదండి లాస్ట్ Dmart వీడియోలో. సో ఆ టవల్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, క్వాలిటీ కూడా బాగుంది. 99 రూపీస్కి వచ్చింది ఇది. 99 రూపీస్కి ఇప్పుడు ఏమొస్తున్నాయండి చెప్పండి. కానీ బాగుంది, వర్తబుల్లేనండి ఇది. ఇందులోనే 3 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ తీసుకుంది. సో నెక్స్ట్ వచ్చి కర్టన్స్ అనమాట. 7 ఫీట్ కర్టన్ అనమాట ఇది. సో ఒకసారి వేసి చూపిద్దామని వేసి చూపిస్తున్నాము. సైడ్న ఏదో వచ్చింది చూసారండి, అదేంటంటే కర్టను ముడి పెట్టుకోవడానికంట. దగ్గరగా లాగి మీకు చూపిస్తానండి నేను వీడియోలోనే. ఇదిగో చూడండి, ఇది వచ్చింది కదా. ఇలా కర్టన్ అంతా ఒక దగ్గరికి లాగేసి అది ఫిట్ చేసేస్తారనమాట. I mean అక్కడ ఎలాస్టిక్ ఉంటుంది, అలా పెట్టేసేయటం అది. సో చాలా బాగుందండి కర్టను. ఈ కర్టన్ వచ్చేసరికి 249 పడింది. ఇలాంటివి 2 తీసుకుందమ్మా. సో ఇంకా ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఇవి లేవండి, లైటర్ అది పాడైపోయింది ఎప్పటిదో ఉంది. సో లైటర్ ఒక్కటే విడిగా రాకుండా ఇది కాంబో వచ్చింది. కాంబో కూడా బాగుందిలే అని చెప్పిన పీలరు విత్ చాకు వచ్చింది, బాగుంది కదా అని తీసుకున్నాము. సో ఇదండి మేము Dmartలో ఏమేమి షాపింగ్ చేసామనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.